అందుచేత దీని యొక్క అష్టమ స్కందంలో వ్యాస భగవానుడు గజేంద్ర మోక్ష సన్నివేశాన్ని వివరణం చేశారు. మీకు చెప్పాను, గజ అంటే తిరగేస్తే జగ, జగ అంటే ఏమిటి అంటే జ అంటే జాయతే, గ అంటే గచ్చతే, జాయతే అంటే వెళ్ళిపోవడం, గచ్చతే అంటే రావడం. వచ్చి వెళ్ళిపోయేది ఏదుందో దాన్ని జగమంటారు. కాలములో జగత్తంతా కూడా వచ్చి వెళ్ళిపోయేదే, ఏది కూడా శాశ్వతంగా అలా ఉండిపోయేది ఉండదు. అలా ఏదైనా ఉండిపోయింది అనుకోండి, అది ఈశ్వరుడు అని పిలుస్తాం. మిగిలినవి ఏవైనా చెట్టు కానివ్వండి, పుట్ట కానివ్వండి, పక్షి కానివ్వండి, మనిషి కానివ్వండి, సమస్త పిపీలికాది పర్యంతము కాలములో వస్తాయి. అందుకని ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది ప్రతిదానికి. ఆయన ఎంత మహాత్ముడవనివ్వండి, ఒక పుట్టుక తేదీ ఉంటుంది. ఆయన అంతటి మహాత్ముడు కదా అని వారు ఉండరు, వెళ్ళిపోతుంది శరీరం. అందుకని మళ్ళీ శరీరము వెళ్ళిపోయినటువంటి తేదీ ఉంటుంది. కాబట్టి కాలగతిలో ఏవైనా సరే వచ్చి వెళ్ళిపోవలసింది. అందుకని అలా వచ్చి వెళ్ళిపోయేటటువంటి దాన్ని జగ అని పిలుస్తారు. ఈ జగము యొక్క కథ గజముగా చెప్పాలి ఇప్పుడు. అది గజేంద్ర మోక్షంలో ఉన్న రహస్యం. ఏం గజముగా ఎందుకు చెప్పాలి? ఓ శునకముగా చెప్పకూడదా? ఓ కోతిగా చెప్పకూడదా? లేకపోతే ఒక చీమగా చెప్పకూడదా? ఏనుగుగా ఎందుకు చెప్పారు కథ? ఓ చందమామ కథో బొమ్మరిల్లులో కథోలాగా ఏనుగు కథ పట్టుకొచ్చి చెప్పడం ఏమిటి అంటే, ఏనుగు ఒక్కదానికే ఒక బలహీనత ఉంది ప్రపంచంలో. ఏమిటి ఆ బలహీనత అంటే, భూమి నుంచి చాలా తక్కువ ఎత్తు మాత్రమే ఎగరగలిగినటువంటి ప్రాణి ఏనుగు ఒక్కటే. అసలు ఒకవేళ నిజంగా ఏనుగు ఎగరవలసి వచ్చింది అనుకోండి, ఏనుగు ఎగురుతుందండి అని ఎవరైనా అన్నారనుకోండి, మనందరం చాలా విస్మయంతో చూడడం మొదలు పెడతాం. పోనదేదో నాలుగు కాళ్ళు ఎత్తి ఒక్క అంగుళం ఎగిరి మళ్ళీ ఇలా అందనుకోండి, నవ్వుతాం. అంత ఒళ్ళు ఏనుగు ఎలా ఎగురుతోందో చూడండి, ఊగిపోతోంది అంటాం. ఏనుగు పైకి ఎగరలేకపోవడానికి ఏది అడ్డొస్తుంది? దాని ఒంటి బరువే దానికి అడ్డొస్తుంది. మనిషి ఊర్ధ్వగతి వైపుకి, ఈశ్వరుడి వైపుకి ఎందుకు నడవలేడు? తన సంసారమే తనకు బరువై ఉంటుంది. సంసారము బయట ఉండదు, ఇక్కడ ఉంటుంది. ఎంత మగ్నత పెంచుకుంటే అంత బరువు ఇక్కడే ఉంటుంది. కాబట్టి నిజానికి అది ఏనుగు కథ లేకపోతే మన కథ అంటే, పెద్దలు అన్నారు, నువ్వు మామూలుగా అది ఏనుగు కథ కింద విన్నా కూడా భాగవతంలో గజేంద్ర మోక్షం విన్నటువంటి వాళ్ళకి ఆఖరణ ఫలశ్రుతి చెప్తారు. అది వింటే గజేంద్ర మోక్షం విశేషమైనటువంటి ఫలితం. భాగవతంలో ఎన్నో కథలున్నాయండి. వాటిలో ఎప్పుడైనా చాలా ఏదైనా ప్రమాదం వస్తే వృత్రాసుర వృత్తాంతాన్ని రాయమంటారు కాగితం మీద. అంత శక్తివంతం అదొకటి. రెండు, నిత్యపారాయణ చెయ్యవలసినటువంటి కథ అని నిర్ణయింపబడిన కథ గజేంద్ర మోక్ష కథ. గజేంద్ర మోక్షాన్ని ప్రతిరోజు చదవలసిందే, ప్రతిరోజు పారాయణ చేయవలసిందే.
అలాంటి గజేంద్ర మోక్షం జీవితంలో ఒక్కసారి విన్నా చాలు, వాళ్ళకి అపారమైన ఫలితం కలుగుతుంది అని సాధారణంగా ఫలశ్రుతి ఎవరు చెప్తారంటే ఎవరు గ్రంథాన్ని రచించారో వాళ్ళు చెప్తారు. వ్యాసుడు చెప్తాడు. వ్యాసుడంటే నారాయణుడే. వ్యాసుడు చెప్తే చాలా గొప్ప విషయం అది. కానీ గజేంద్ర మోక్షానికి ఒక గమ్మత్తుంది. గజేంద్ర మోక్ష సన్నివేశంలో ఫలశ్రుతి చెప్పిన వాళ్ళు ఎవరో తెలుసా అండి? సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు చెప్పాడు. దీనికి ఫలశ్రుతి నేనే చెప్తున్నాను. ఈ గజేంద్ర మోక్షాన్ని ఎవరు వింటున్నారో వాళ్ళకి ఈ ఫలితాలు వస్తున్నాయి. కేవలము వింటే, అది పూజ కాదు, లేకపోతే అదేమైనా కర్మ కాదు. అందుకే భాగవతం బాగా వంట పట్టి ఉండి ఉంటాం మనం అన్నటువంటి ఊహతో, ఈశ్వరానుగ్రహంతో ఈసారి శివరాత్రికి చేసేటటువంటి కార్యక్రమాలు కొంచెం వైవిధ్యంతో చేసే ప్రయత్నం చేస్తున్నారు గోపాలకృష్ణ స్వామి. అంటే అవన్నీ కోటేశ్వరరావు గారు చేస్తున్నారన్న పేరు పెట్టకండి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఈ గుళ్ళోకి వచ్చి శివరాత్రి కార్యక్రమాలు నేనేం చేయలేదు. ప్రతి ఏటా ఈ గుళ్ళోనే చేస్తారు వాళ్ళు. కోటేశ్వరరావు గారు శివరాత్రికి అయ్యప్ప స్వామి గుళ్ళో కార్యక్రమాలు చేస్తున్నారంటే మళ్ళీ దాని ఫలితాలు వేరుగా ఉంటాయి. నేనేమీ చేయలేదు. మీ గుడివాళ్ళు మహానుభావులు ధర్మకర్తలు ఇంత దేవాలయాన్ని నిర్మించి నిర్వాహకులు కోటేశ్వరరావు ఇక్కడ ఏమైనా కార్యక్రమం చేసుకుందాం, భాగవతం జరుగుతోంది కదా అంటే వారు చేసే కార్యక్రమాల రూపకల్పనలో నేను సాయం చేశానంతే. నేను కూడా వచ్చి ఇక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొని ధన్యుణ్ణవుదామని. అందుకని దానికి పొద్దున్న చక్కగా మనం ఆ ప్రాతస్మరామి స్తోత్ర పఠనంతో ప్రారంభం చేసి మానసిక దర్శనం చేసి తదనంతరం శివలింగానికి విభూతితో చేసే అభిషేకానికి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. ఆ రోజున దంపతులు దంపతులుగా చక్కగా శివలింగం మీద అభిషేకం చేసేటప్పుడు పైన వస్త్రం ఉండకూడదు. అందుకని బనీన్ కూడా వేసుకోవడానికి వీలు లేదు. పురుషులు కూర్చుంటే అద్భుతమైనటువంటి ఏకవారాభిషేకం చేసి అందరితోటి విభూత్యాభిషేకం చేయిద్దాం అనుకుంటున్నాం పార్థివలింగానికి. విభూత్యాభిషేకం చేస్తే దాని గొప్ప ఏమిటో శివరాత్రి నాడు సాయంకాలం చెప్తాను విందురుగాని. అందుచేత జన్మానికి ఒక్క శివరాత్రి అని మనకి నానుడి. అంత అందంగా రోజు చేసి శివాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేసి వీలైతే ఉపవాసము అని ఇంటి దగ్గర తినడం కాకుండా ఇక్కడే ప్రసాదం అందరం దేవాలయ ప్రాంగణంలో కూర్చునే తిని ఇంటికి వెళ్ళి మళ్ళీ సాయంకాలం స్నానం చేసి ఉండలేము అన్నవాళ్ళు కొద్దిగా పదార్థం తీసుకుంటే దోషం ఏం లేదండి. ఉపవాసం అంటే శరీరము పడిపోకుండా ఈశ్వరార్చనకి నిలబడడానికి కావలసినంత తినుట. అసలు ఎండగట్టేశారనుకోండి, అశనము అంటే క్రిందటి జన్మ దరిద్రము చేత ఈ రోజు వాడు తినలేదంటారు.
లేకపోతే రెండో కారణం ఏం చెప్తారంటే పెద్దలు, శరీరము నిలబడడానికి కావలసిన దానికన్నా ఆ రోజున రుచి కోసం ఎక్కువ తింటే వాడు తమో గుణ సంపర్కం పొందినవాడు, కనురెప్ప పడిపోతుంది, అందుకని పూజకు కూర్చోలేడు. రెంటికి మధ్యలో సమతౌల్యం చేసి ఈశ్వర ప్రసాదం పెడతారు. అది ఒక దేవాలయ ప్రాంగణంలో కూర్చుని తినడం నిజమైన ఉపవాసం. ఉపవాసం చేసేటప్పుడు ఈశ్వరానుగ్రహం కోసం చెయ్యాలి. అందుకే ఆ రోజు రాత్రి శివరాత్రి అసుర సంధ్య వేళ ఎంత గొప్పదో నిజంగా. అందుకని అసుర సంధ్య వేళలో ప్రవచనం చేసి పరమశివుడి గురించి తల్లి పెద్దాడ సూర్యకుమారి గారో వేరొకరో ఎవరో ఒకరితో సామగానప్రియ అమ్మవారు, అందుకని పరమశివుడి మీద కొంతసేపు మంచి మంచి కీర్తనలు కచేరీ చేసి తదనంతరం శివుడి యొక్క లీలలు నృత్య ప్రదర్శన చూస్తే మనం శివుణ్ణి చూసిన అనుభూతి పొందుతాం. నృత్య ప్రదర్శన చూసి ఖచ్చితంగా 11:45 అయ్యేటప్పటికి అర్ధరాత్రి 12 గంటలకి లింగోద్భవం అయింది. అలా ఎందుకు అవుతుంది, అర్ధరాత్రి ఎందుకు జరిగింది అన్నది మీకు శివరాత్రి నాడు సాయంకాలం చెప్తాను. ఆ 12 అయ్యేటప్పటికీ ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ అంటూ ప్రార్థనా శ్లోకంతో తెరతీసి అర్చక స్వాములు అభిషేకం చేస్తారు. ఏకవారాభిషేకం ఒక్క ఆవృత్తి చేస్తారు. చేసి మనందరికీ ఆ తీర్థం ఇస్తారు. తీసుకుని చక్కగా ఇంటికి వెళదాం. నా ఉద్దేశ్యంలో ఈ కార్యక్రమానికి సాధ్యమైనంత వరకు ఎలా రూపకల్పన చేస్తున్నామంటే అందరూ సామాన్య సంసారులు కదా అని ఎవరూ కూడా ఒక రూపాయి వెచ్చించవలసిన అవసరం లేకుండా సంతోషంగా పాల్గొని పుణ్యాన్ని సంపాదించుకునేటట్టుగానే ఆ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు దేవాలయం వారు. కోటేశ్వరరావు గారు అనకండి మళ్ళీ. అందుచేత అటువంటి కార్యక్రమాలు మనం అందంగా చేసుకుందాం. సరే, ఎందుకు చెప్పాను ఈ విషయాన్ని, నేను ఎందుకు ప్రస్తావన చేశాను అంటే, జగము అంటే జాయతే గచ్చతే ఇతి జగత్. ఇలా వచ్చి వెళ్ళిపోయేటటువంటి జగము భగవంతుణ్ణి తెలుసుకోకుండా సంసారమునందు మగ్నతతో వెళ్ళిపోతుంది. అందుకని ఏనుగుతో పోల్చి కథ చెప్తున్నారు. ఎంత అందంగా చెప్పడం ప్రారంభం చేశారో చూడండి. గురువులు ఏం చేస్తారంటే శిష్యులకి ఏదైనా చాలా మహత్తరమైన విషయాన్ని అందించవలసి వచ్చిందనుకోండి, శిష్యుణ్ణి ఒక చిన్న పరీక్ష చేస్తారు. అది ఎంత గమ్మత్తుగా చేస్తారంటే అది చాలా గొప్ప విషయం అయితే దాన్ని వివరించి చెప్పరు. ముందు ఓ రెండు వాక్యాలు చెప్తారు. పరీక్షిత్తుతో శుకుడు ఏమన్నారంటే, ఒకానొక మన్వంతరంలో శ్రీహరి అన్న పేరుతో శ్రీ మహావిష్ణువు ఒక ఏనుగుని మొసలి పట్టుకుంటే ఆ ఏనుగు ప్రార్థన చేస్తే ఆయన వైకుంఠం నుంచి కదిలి వచ్చి రక్షించాడు, అంతే గజేంద్ర మోక్షం అన్నారు అని తర్వాతది చెప్పబోతున్నారు. పరీక్షిత్ అన్నారు, ఆగండి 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 స్వామి, చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏమిటా కథ, ఏమిటా అంత విచిత్రంగా చెప్పారు? ఏనుగా నీరాట వనాటములకు పోరాటము ఎట్లు కలిగే, పురుషోత్తముచే ఆరాటమెట్లు మానెను, పోరాటవిలోని భద్ర కుంజరమునకు. ప్రశ్నని బట్టి జవాబు ఉంటుందండి. పరిప్రశ్నేన సేవయా అని ప్రశ్న వెయ్యడం ఒక కళ. ఎప్పుడు పడితే అప్పుడు ప్రశ్నలు వేయకూడదు. ఒక ఆయన 2 గంటల కంఠం చించుకుని తెల్లవారకట్ట లేచి ఆఫీస్కి వెళ్ళి అన్నీ చేసుకుని సాయంకాలం వచ్చి ఉపన్యాసం చెప్పి వేదిక దిగిపోయిన తర్వాత బాకీ అడిగినట్టు ప్రశ్నలు వేయకూడదు. అలిసిపోయి వాడు చచ్చి చచ్చి ఉన్నప్పుడు అప్పుడే ప్రశ్నలు వేయడం, దానికో పద్ధతి ఉంటుంది. ఆయన కాస్త ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా వెయ్యాలి ప్రశ్న. అందుచేత నీరాటవనాటములకు పోరాటము ఎట్లు కలిగి, ఎక్కడో నీళ్లల్లో ఉండేది మొసలి, భూమి మీద తిరిగేది ఏనుగు. ఏనుగు ఎప్పుడూ నీళ్లల్లోకి వెళ్ళి అక్కడ నీళ్లలో ఉండవలసిన అవసరం ఏనుగుకు ఉండదు. అది ఉభయచరం కాదు, అది తాబేలు కాదు, కప్ప కాదు, భూమి మీద నీటిలో కూడా ఉంటుందనడానికి. అది ఎక్కువ భూమి మీదే తిరుగుతుంది. ఏనుగు బలమంతా దేని మీద అంటే భూమి మీదే. నీటిలో ఏనుగు బలహీనత ఎందుకో తెలుసా అండి? దాని శరీరమే దానికి బలహీనత. కాలు జారిందనుకోండి, ఏనుగు మళ్ళీ కాలుని ఊంచుకోవడం చాలా కష్టం అవుతుంది బరువు మీద. అట్లాంటిది అసలు నీళ్లలో కిందకెళ్ళింది మొసలి భూమి మీదకి వచ్చిందనుకోండి, 10 యోజనాలు విసిరేస్తుంది ఏనుగు మొసల్ని తొండం పెట్టి. అంత బలం ఏనుగుది. స్వస్థానం భూమి. అటువంటి భూమి మీద ఉండవలసిన ఏనుగు నీటిలో కిందికెళ్ళింది అసలు. ఒకవేళ వెళ్ళింది, వెడితే మొసలి పట్టుకుంది, సహజం అది. అరణ్యంలో ఒక ప్రాణి ఇంకొక ప్రాణిని తినేస్తుంది అరణ్యంలో. ఈ క్షణంలో భరతఖండంలో ఎన్ని అరణ్యాల్లో ఎన్ని బలహీనమైన మృగాల్ని ఎన్ని బలవత్తరమైన మృగాలు తినేస్తున్నాయో, అది మృగన్యాయం తింటే ఎలాగా? దానికి మనుష్యులు చెయ్యట్లేదా ప్రార్థన? అలాంటిది మొసలి పట్టుకుంటే ఓ ఏనుగు పురుషోత్తముడు గురించి ప్రార్థన చేసిందా? ఆ మాట చూడండి, పరీక్షిత్ అడగడం, పురుషోత్తముచే ఆరాటమెట్లు మానెను. ఒక పక్క మొసలి కొరికేస్తుంటే పొందుతున్నటువంటి బాధకి ఇది ప్రార్థన చేస్తే పురుషోత్తముడు వచ్చాడా శ్రీ మహావిష్ణువు? ఆరాటమిట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకున్. ఎక్కడో ఘోరమైనటువంటి అరణ్యంలో ఉన్నటువంటి బ్రహ్మాండమైన ఏనుక్కి ఎలా తీరిందయ్యా ఆరాటం, ఇది ఎలా జరిగింది? అలా మీరు 2 వాక్యాల్లో చెప్తే నా మనసు తృప్తి పడదు. బీడువారిపోయినటువంటి భూమి మీద వర్షం ఒక 5 నిమిషాలు పడి వెళ్ళిపోతే బాగుంటుందా? 2 గంటలు కురియాలి. అలా నేను సేద తీరేటట్టుగా, నా మనస్సు పులకించిపోయేటట్టుగా నాకు అసలు ఆ గజేంద్ర మోక్షం చెప్పండి అన్నారు. అంటే అప్పుడు శుకబ్రహ్మ నవ్వి, చాలా గొప్ప ప్రశ్న వేశావోయ్ పరీక్షిత్, నీకు చాలా ఆర్తి ఉన్నది, చెప్తాను వినన్నారు. ఒకానొకప్పుడు క్షీరసాగరము ఉన్నది. ఆ క్షీరసాగరం అంటే పాలసముద్రం. పాలసముద్రంలో త్రికూటాచలం అనేటటువంటి పేరు కలిగినటువంటి ఒక పెద్ద పర్వతం.
ఆ పర్వతానికి మూడు శిఖరములు. ఒక శిఖరము బంగారముతో చేయబడింది, ఒక శిఖరము వెండితో చేయబడింది, ఒక శిఖరము ఇనుముతో చేయబడింది. ఈ మూడు లోహములతో చేయబడినటువంటి శిఖరములు కలిగినటువంటి ఈ త్రికూటాచలమునందు ఎన్ని రకాల వృక్షాలో పెరుగుతుండేవి, ఎన్ని రకాల తీగలో పెరుగుతుండేవి, ఎన్ని రకాల పళ్ళో పండుతుండేవి, ఎన్ని పుష్పములో పరిమళిస్తూ ఉండేవి, ఎన్నో సరోవరములు ఉండేవి. ఆ సరోవరములలో అరవిరిసినటువంటి పద్మముల నుంచి బయటపడినటువంటి కింజిల్కములు ఆ పుప్పొడి ఆ కేసరముల నుంచి రాలి నీటిలో కలిసేది. కలిస్తే మనం వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతంలో చెప్తామే, ఏలా లవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియచ్చరితి హేమ ఘటేషు పూర్ణం ధృత్వాద్యవైదిక శిఖామణయ ప్రహృష్ణాః తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం అంటాం. ఏలాలవంగ ఘనసార సుగంధి తీర్థం. స్వామి నువ్వు తాగుతావని అర్చక శిఖామణులు స్నానం చేసి ఊపిరి తగలకుండా బట్ట కట్టుకుని యాలుకల యొక్క గుండ కలిపినటువంటి నీటిని మంచి తీర్థం తయారు చేసి అక్కడ పెట్టారు. దివ్యం వియచ్చరితి హేమ ఘటేషు పూర్ణం, బంగారు పాత్రలతో అక్కడ పెట్టారు. ఈశ్వర నిద్రలేచి ఆ పానీయమును సేవించు అంటారు. అలా అక్కడ ఉన్నటువంటి సరోవరాల్లో నీరు తాగుదామని ఎవరైనా విడితే ఆ ఒడ్డున ఉన్నటువంటి చెట్లు ఇలా నీళ్ల మీదకి వంగి అనేకమైనటువంటి ఫలములు పండి ఉండేవిట. ఆ చెట్ల యొక్క పళ్ళన్నీ కోసేవాళ్ళు లేక పక్షులు వాలి కొడితే వాటిల్లో ఉన్నటువంటి రసాలన్నీ నీళ్లల్లో కలిసేవి. అరవిరిసినటువంటి పద్మాలు మా కాపవరంలో ఉంటాయి. ఆ మా కాపవరం అంటుంటాను నేను, సూర్యనారాయణ గారి కాపవరంలో ఆ శివాలయం పక్కన ఉన్న సరోవరంలో ఇంతంత ఎర్ర కలువలు పెంచారు వాళ్ళు. ఒక్కొక్క కలువ ఆ అమ్మవారి పాదాల మీద పెడితే రెండు పాదాలని కమ్మేస్తుంది. ఒకవేళ ఆ కోనేట్లో ఉంటే రేపు లక్ష్మీ పూజకి తెప్పించండి అమ్మా కొన్ని కలువలు. అందుకని ఆవిడ పద్మముల చేత పూజింపబడే తల్లి కదా. ఆ ఎర్రటి పద్మములు ఎలా ఉంటాయో అలా ఆ పద్మములలో ఉండేటటువంటి పుప్పొడి నీటిలో పడి యాలుక నీరు ఎలా ఉంటుందో అటువంటి నీరు. ఇంకంతకన్నా నేను ఉపమానం చెప్పలేను, ఎందుకంటే పుప్పొడి కలిపిన నీరు ఎవరు తాగారు గనక. అందుకని అంత సుగంధభరితములైనటువంటి జలములతో ఉండేవి. ఒక జాతి జంతువులు కావు, ఎన్నో రకాలైనటువంటి జంతువులు అక్కడ ఉండేవి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, సాధారణంగా అరణ్యం గురించి చెప్తే అరణ్యంలో అందం చెప్పాలంటే నెమలిని చెప్తారు, నడక చెప్పాలంటే హంసని చెప్తారు, పరాక్రమం చెప్పాలంటే సింహాన్ని చెప్తారు. ఇక్కడేమి చెప్పారంటే ఏనుగులు చెప్పారు. ఈ కథలో అన్నారు పోతన గారు, తలగవు కొండలకైనను మలగవు సింగములకైన మార్కును కరిమిన్ గలగవు పిడుగులకైనను ఇలబల సంపన్న వృత్తి ఏనుగు గున్నల్. ఏనుగు గున్నల్ అంటే గొన్న ఏనుగులు, మంచి వయస్సులో ఉన్నాయి. అవి పెద్ద పెద్ద మందల కింద వెళ్ళిపోతుండేవి. అవి గుహల్లోంచి బయటికి వచ్చి మందలు వెళ్ళిపోతుంటే చీకట్లొచ్చాయా అన్నట్టుగా ఉండేవి అంత నల్లటి ఏనుగులు. ఆ ఏనుగుల గుంపు ఎలా వెళ్ళేవంటే అవి తలగవు కొండలకైనను. ఒకవేళ ఎక్కడైనా పర్వతాలు అడ్డొస్తే పర్వతాన్ని దాటి మేము వెళ్ళడం ఏమిటి, మాకు అవమానం అని అన్నీ కలిపి పర్వతాన్ని తమ కుంభస్థలంతో బదలగొట్టేసేవి. బద్దలు కొట్టి.